Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి కర్రీ చేసి చూపిస్తానండి. అందుకోసం పాలకూరగా రెండు కట్టలు తీసుకొని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక మూడు ఉల్లిపాయలు తీసుకొని వీటిని మనం నాలుగు ముక్కలుగా సన్నగా కట్ చేసుకోవాలి. శుభ్రంగా కడిగి పొట్టు తీసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయల్లో మనం సరిపడినంత మనం కూరకి ఎంతైతే స్పైసీ తింటామో అన్నీ వేసుకోవాలి. కారం నేను త్రీ టేబుల్ స్పూన్లు వేసాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని దీన్ని బాగా మిక్సీలో పట్టుకోవాలండి. అలాగే నాలుగు చిన్నుల్లిపాయలు కూడా వేస్తున్నాను. చూసారు కదా, ఉల్లి చిన్నుల్లిపాయ రెబ్బలు వేసి మిక్సీ పట్టాము. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకుందాము. కడాయి పెట్టుకొని మనం కూరకు సరిపడినంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకుందాము. జీలకర్ర, పచ్చిపప్పు, మినపప్పు, అలాగే రెండు పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేశాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఉల్లి ఉల్లిపాయలు, కారం, వాటిని బాగా ఆయిల్లో వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లి కారంతో పాలకూర కినక చేస్తే చాలా బాగుంటుందండి. పాలకూర అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా కినక చేస్తే ఒక్కళ్ళే మొత్తం కూర మొత్తం ఒక్కళ్ళే తింటారండి. అంత టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, మనం ఉల్లికారాన్ని బాగా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ పసుపు, అలాగే మనం సాల్ట్ వేయలేదు కదా, సాల్ట్ కూడా సరిపడినంత వేసుకొని దీన్ని మళ్ళీ బాగా కలుపుకుందాము. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ పాలకూర కట్ట తరిగి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకోవాలి. చూసారు కదా, ఈ ఉల్లికారంలో ఈ పాలకూర ఆకు మొత్తం బాగా కలిసిపోయేటట్టు బాగా కలుపుకొని తర్వాత దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలండి. ఆకుకూర అంతా వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుంటే పాలకూరలోంచి మనకి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ ద్వారానే మనకు ఉడికిపోయిద్ది. ఆల్రెడీ మనం ఉల్లికారాన్ని బాగా ఫ్రై చేసుకున్నాం కదా, నేను ఒక ఫైవ్ మినిట్స్ మూత పెడుతున్నాను. చూసారు కదా, పాలకూరని ఇంకొకసారి మనం బాగా కలుపుకుందాము. వాటర్ అంతా వచ్చేసింది. మనం పాలకూరతో పప్పు చేసుకున్న ఇలా చేసుకున్న చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆకుకూరలు కొంతమంది పిల్లలు తినరు కదండి, ఇలా చేస్తే బాగా ఇష్టంగా తింటారు. ఇది చపాతీలో కూడా బాగుంటుందండి. చూసారు కదా, ఒక ఫైవ్ మినిట్స్లోనే మనకు ఆ కూర రెడీ అయిపోయింది. చూసారు కదా, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.